నేను కొంతమంది పిల్లలతో అడిగినప్పుడు కూడా ఇక్కడ పడుకోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నట్టు ఒక అబ్బాయి చెప్తాడు. ఇలాంటి సంఘటనలు గురవుతా ఉన్నాయి. నేను చూసినప్పుడైతే చుట్టూ ప్రహరీ గోడ కావచ్చు, ఇక్కడ కొన్ని సదుపాయాలు లేనట్టు అనిపిస్తుంది. నేను చెప్తాను.
అది ఈ అసలు యాక్చువల్గా జూన్లో కావాలి. సమస్య అయితే ఉన్న ఇక్కడ మీకైతే ఇది కనిపిస్తుంది, నేను దాయడానికి ఏం లేదు.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రభాకర్. రైట్, మొన్న జరిగినటువంటి సంఘటన నల్గొండ జిల్లాకు సంబంధించి మహాత్మా జ్యోతి పూలే ఏదైతే బీసీ రెసిడెన్షియల్ స్కూల్ గురుకుల స్కూల్ ఉందో ఆ స్కూల్లో ఒక విద్యార్థి 7వ తరగతి చదువుతున్నటువంటి గణేష్ అనేటటువంటి ఒక విద్యార్థి పాము కాటుకు గురి కావడం, తను ఆసుపత్రికి వెళ్ళినటువంటి సందర్భం చూసాం. తన ఆరోగ్య పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే నిలకడగానే ఉందని తెలుస్తూ ఉంది. అయితే ఇటీవల జరుగుతున్నటువంటి telangana రాష్ట్రంలో గురుకుల స్కూల్స్కి సంబంధించి అటు ఫుడ్ పాయిజన్ కానివ్వండి, లేకపోతే ఇలా పాములు, ఎలుకలు ఇవన్నీ ఎక్కువగా రోజు రోజుకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే నల్గొండకు సంబంధించినటువంటి ఆ గురుకుల స్కూల్కి వచ్చాము. అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఆ రోజు పాము కాటుకి గురైనటువంటి ఆ బాలుడు గురించి కావచ్చు, లేకపోతే ఎట్లా జరిగింది, ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయనే అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆ స్కూల్ ప్రిన్సిపల్ గారు ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఎట్లా జరిగింది అసలు ఆ గణేష్ అనేటువంటి ఆ బాలుడికి ఆ పాము కాటు గురి కావడం, ఆ రోజు ఏం జరిగింది?
ఆ రోజు ఏం జరిగిందంటే 6 గంటలకి మాకు రోల్ కాల్ ఉంటుంది. పిల్లలందరికీ అటెండెన్స్ తీసుకొని భోజనం పెట్టియాలి. 5:50కి బెల్ కొట్టినాం. 5:50 నుంచి 6 గంటలు సుమారుగా ఆ 10 నిమిషాల ప్రాంతంలో పిల్లలు ఆడుకొని వాష్రూమ్ పోయి ప్లే గ్రౌండ్ నుంచి ఇటు వచ్చే క్రమంలో అక్కడ దారిలో మీకు అక్కడ కనిపిస్తుంది, అక్కడ ఆ దారిలో పాము వెళ్తుంది. వెళ్ళే క్రమంలో చిన్నపిల్లలు అన్న పాము వస్తుంది పాము వస్తుంది అని అనడం, వీళ్ళు పాము నుంచి జంప్ చేయడం, కాటేసింది. ఇమీడియట్గా పిల్లలు అక్కడి నుంచి తీసుకొచ్చారు పాము కరిచిందని అబ్బాయిని. మా హెల్త్ సూపర్వైజర్ ప్రబంధ ఫస్ట్ ఎయిడ్ చేసింది. మాతో పాటు నా వాచ్మెన్ ఉన్నారు, అటెండర్ ఉన్నారు, నేనున్నా, అందరం కలిసి ఒక 13 కిలోమీటర్ల దూరంలో టౌన్ ఉంటుంది మాకు నకిరేకల్. ఒక 6:20కి అక్కడ రీచ్ అయినాం. పిల్లవాడికి ప్రాథమిక చికిత్స జరిగింది. పిల్లవాడు ఆరోగ్యంగానే ఉన్నాడు. ప్రస్తుతానికి ఈరోజు 19వ తారీఖు ఈవినింగ్ స్నేక్ బైట్ జరిగితే ఈరోజు 22వ తారీఖు ఉదయం 11 గంటలకు డిశ్చార్జ్ కావడం జరిగింది. అబ్బాయి క్షేమంగానే ఉన్నాడు.
అంటే ఎందుకు ఇలాంటి సంఘటనలు గురవుతా ఉన్నాయి? నేను చూసినప్పుడైతే చుట్టూ ప్రహరీ గోడ కావచ్చు, ఇక్కడ కొన్ని సదుపాయాలు లేనట్టు అనిపిస్తుంది. ఏం చెప్తారు మేడం?
ప్రహరీ గోడ అంటే మాకు అక్కడ మీకు అక్కడ కనిపిస్తుందండి, దానికి శాంక్షన్ ఉంది.
అది ఈ అసలు యాక్చువల్‌గా జూన్‌లో కావాలి. ఇంకో 6 మంత్స్‌లో, 3 మంత్స్‌లో అయితదని మన కలెక్టర్ గారు హామీ ఇచ్చిర్రు. బిల్డింగ్ అక్కడ షిఫ్ట్ అయితే ఇగ అన్ని ప్రపోజల్స్ ఉన్నాయండి. కాంపౌండ్ వాల్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అంటే కొత్త బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్లో ఉంది దీనికి సంబంధించి.
అవును.
ఇంతకుముందు కావచ్చు, ఇప్పటి వరకు కావచ్చు, ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా? పాములకు కావచ్చు, వేరే విధంగా.
అట్లేం జరగలేదన్న. అట్లేం జరగలేదు.
ఫుడ్ విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మేడం?
ఫుడ్ విషయంలో హెల్త్ అండ్ హైజీన్ మెయింటైన్ చేస్తామండి. మేము అన్నం ప్రాపర్‌గా ఉడికేటట్టు, కూరగాయలు ఫ్రెష్‌గా ఉండేటట్టు, పిల్లలకు సక్రమంగా ఉదయం టిఫిన్ గానీ, మధ్యాహ్నం పప్పు గానీ, రైస్ గానీ, కూర గానీ, సాంబార్ గానీ, పెరుగు గానీ అన్నీ సక్రమంగా అందేటట్టు, ఖచ్చితంగా ఆరోగ్యానికి కూడా ప్రోటీన్‌గా ఉండేటట్టు మేము పిల్లలకు చికెన్, మటన్, ఎగ్స్ ప్రొవైడ్ చేస్తామండి.
అంటే ఇక్కడ ఇంకో అంశము, మీరు కూడా చూస్తున్నారు న్యూస్లో కావచ్చు, బయట సోషల్ మీడియాలో కావచ్చు, ఫుడ్ పాయిజన్కి గురి కావడం కావచ్చు, లేకపోతే వేరే ఇతర ఇతర కారణాలు కావచ్చు, అవన్నీ ఇక్కడ జరగట్లేదు అనుకోవచ్చు.
ఫుడ్ పాయిజన్ అయితే ఏం లేదండి. ఫుడ్ పాయిజన్ ఏం లేదండి. పిల్లలందరూ ఆరోగ్యంగా ఉన్నారు. కాకపోతే ఎప్పుడన్నా సీజనల్‌గా కామన్‌గా ఎప్పుడన్నా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, ఫీవర్, హెడేక్ అవి కామన్‌గా వస్తాయి తప్ప పెద్ద ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఏం లేవు పిల్లలకి.
అంటే ఇప్పుడు నిన్న పాము కాటుకి గురైనటువంటి సంఘటన మరోసారి కాకుండా, అంటే ఇప్పుడు ఎట్లాగూ ప్రహరీ గోడ అనేది లేదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
నేను చుట్టూ ఉన్న చెట్ల పొదలు, కంపలలకి అలాంటివన్నీ నేను వచ్చినప్పటి నుంచి తొలగిస్తూనే ఉన్నా. ఇంకా ఏం అసలు ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే పిల్లగానికి అట్లా జరిగినందుకు చింతిస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా అలాంటి సంఘటన జరగొద్దని కోరుకుంటున్నాం. జరగొద్దు కూడా.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు మేడం ఇక్కడ?
నేను జూన్ 28కి వచ్చినా అండి.
ఈ మంత్, ఈ ఇయర్?
ఈ ఇయర్ జూన్ 28కి వచ్చి.
ఓకే, మీ పేరు మేడం?
నా పేరు ధనమ్మ, ప్రిన్సిపాల్, మూసీ స్కూల్.
ఓకే, ఎట్లా ఏం చెప్తారండి రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలకు సంబంధించి మీ సలహా సూచనలు ఏంటి?
నాదేం లేదన్న, నా స్కూల్ అయితే నేను జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నిస్తాను.
అంటే దీంట్లో బాలుడి సంబంధించి చూసుకోకపోవడమే తప్పిదమేనా, ఏమనుకోవచ్చు?
లేదన్నా, మేము పిల్లల్ని ఎప్పటికప్పుడు కేర్ చేసుకుంటాం. ఖచ్చితంగా మేము మార్నింగ్ అటెండెన్స్ తీసుకుంటాం. ప్రతి క్లాస్కు టీచర్ అటెండెన్స్ తీసుకుంటారు. ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో రోల్ కాల్ తీసుకుంటాం. ఈవినింగ్ కూడా రోల్ కాల్ తీసుకుంటాం. మేము పిల్లల్ని ప్రతి గంటకు ఒకసారైనా అబ్జర్వేషన్ ఉంటాడు.
ఇప్పుడు నేను చూసాను అక్కడ స్టడీ హాల్ లాగా పిల్లలు కొంతమంది కింద కూర్చుంటున్నారు, కొంతమంది చైర్స్ పైన కూర్చుంటున్నారు. అట్లా
యాక్చువల్గా క్లాస్ రూమ్స్ ఉన్నాయి, బెంచ్లు ఉన్నాయి, కానీ పిల్లలకి వచ్చే బయట కూర్చుంటాం మేడం అంటే కూర్చోబెడతాం తప్పిస్తే, కానీ మాకు ప్రొవిజన్స్ ఉన్నాయి, డ్యూయల్ డెస్కులు ఉన్నాయి, డెస్క్ల మీదనే కూర్చోబెడతాం పిల్లలు.
ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు.
ఇబ్బందులు ఏం లేవు.
అంటే నేను కొంతమంది పిల్లలతో అడిగినప్పుడు కూడా ఇక్కడ పడుకోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నట్టు ఒక అబ్బాయి చెప్తాను.
ఇబ్బంది ఏం లేదన్న, కొందరు క్లాసులలో పండుకుంటారు, కొందరు డార్మెంటరీలో పండుకుంటారు.
చూసారు కదా ప్రిన్సిపల్ మాటల్లో అసలు ఇక్కడ ఎలాంటి సమస్య లేదు, మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాము. ఆ పాము కాటుకు సంబంధించి ఆ బాలుడు ఎవరైతే గణేష్ ఉన్నాడో ఆ పాము కాటుకి అది తను బయటికి వెళ్ళి వస్తూ ఉంటే జరిగింది, ఇక్కడ మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నామని చెప్పి కూడా ప్రిన్సిపల్ మాట్లాడుతున్నటువంటి అంశం చూసినాం. సో వాస్తవానికి మీకు కొన్ని విజువల్స్లో కూడా ప్లే అవుతా ఉన్నా చూడొచ్చు. ఆ చుట్టూ పరహారి గోడ కూడా లేకపోవడము. నేను అదే అడిగితే కొత్త భవనం కడతా ఉన్నారు అన్నారు, కానీ దాదాపు 2007కు సంబంధించి ఆ సంవత్సరంలో ఇక్కడ గురుకుల పాఠశాల స్టార్ట్ కావడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా చదివినటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించి 5 నుంచి 10వ తరగతి వరకు ఇందులోనే విద్య అనేది చెప్పడం జరుగుతూ ఉంది. సో ఒకసారి ఆలోచించవచ్చు, ఇక్కడ telangana సమాజం మొత్తం కూడా ఆలోచించాలి. ఇవాళ గురుకుల పాఠశాలకు సంబంధించి ఎంత నిర్లక్ష్యంగా చేయబడతా ఉన్నారు. నిన్న పాముకాటికి జరిగినటువంటి సంఘటన రాష్ట్రంలో చాలా చోట్ల ఇదే పరిస్థితి. చాలా చోట్ల ఏదైతే ఇటు భోజనానికి సంబంధించి కావచ్చు, సరైన భోజనం ఉండదు, సరైన విద్య ఉండదు, సరైన సదుపాయాలు ఉండవు. ఇలా గురుకుల పాఠశాల పైన ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది? ముఖ్యంగా ఈ నల్గొండ జిల్లాకు సంబంధించి వస్తే ఆ చుట్టూ పరిసర ప్రాంతాల్లో కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేసిన అసలు ప్రహరీ గోడ అనేది లేదు, అది మెయిన్ థింగ్. అదేవిధంగా ఇది మూసీ ప్రాజెక్ట్కి సంబంధించి ఈ పెద్ద ఏదైతే గోడ చూస్తున్నామో, సో ఇటు పక్క మూసీ రివర్ ఉంటుంది, మూసీ ప్రాజెక్ట్కి సంబంధించి. సో ఇటు పక్క గురుకుల పాఠశాల. నేను మూసీ రివర్ అని చెప్పా కదా, ఒకసారి అది కూడా మీకు చూపిద్దామని చెప్పి ఒకసారి అటు చూపించండి. ఇటు పక్కనేమో పెద్ద మూసీకి సంబంధించినటువంటి ఈడ రివర్ అది చూస్తూ ఉన్నాం ప్రాజెక్టు. సో అక్కడ నుంచి దీనికి ఆపోజిట్లోనే, క్వైట్ ఆపోజిట్లోనే ఈ గురుకులాకు సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో నేను అబ్జర్వ్ చేసింది ఈ గురుకుల పాఠశాలకు సంబంధించి ఎక్కడ కూడా చుట్టూ పరహారి గోడ అసలు లేకపోవడం ఒక వైఫల్యం అని చెప్పొచ్చు. దాంతోపాటు ఆ పిల్లల్ని మాట్లాడితే కూడా మొన్న జరిగిన సంఘటన మాకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి అన్న అని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో దీన్ని యాజమాన్యం దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడే ప్రయత్నం చేస్తే ఇక్కడ అలాంటి ఏం జరగట్లేవు, మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాము, ఎలాంటి ఇబ్బందులు లేవు, మొన్న ఏదో ఆ అబ్బాయి చూసుకోకుండా అలా వెళ్ళడం జరిగింది అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. కానీ వాస్తవానికి అలా 7-8 సంవత్సరాలకు ఉన్నటువంటి గురుకుల పాఠశాల చుట్టూ ప్రహరీ గోడ ఎందుకు నిర్మించలేదు? చిన్న పిల్లలండి వాళ్ళు, చిన్న పిల్లల భవిష్యత్తుని ఎలా ప్రభుత్వం ఏం చేద్దాం అనుకుంటా ఉంది? సరే, ఆ ప్రభుత్వమైనా కావచ్చు, ఈ ప్రభుత్వమైనా కావచ్చు, అక్కడ అడిగితే ఒక భవనం నిర్మించారు అని చెప్తా ఉన్నారు, కానీ అది ఇప్పటివరకు పూర్తి కాలేదు. సో ఫుడ్ విషయంలో కావచ్చు, ఇలా సదుపాయాల విషయంలో కావచ్చు, గురుకుల పాఠశాలలు ఏ విధంగా సర్వనాశనం అవుతా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు గురుకుల పాఠశాలలు అంటే మెరుగ్గా ఉండేది. గురుకుల పాఠశాల చదవాలి అనుకున్న వాళ్ళు చాలామంది పోటీతోని ఎగ్జామ్స్ రాసి ఇందులోకి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు గురుకుల పాఠశాలకు వెళ్ళాలంటేనే భయపడతా ఉన్నారు.
చాలామంది ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలో స్కూల్స్లో చదివించుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మీకు ఆ విజువల్స్ కూడా అన్నీ చూపించే ప్రయత్నం చేసినాము. ఈ ఏదైతే మహాత్మా జ్యోతిబా పూలే telangana వెనకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాల అని చెప్పి కూడా ఆ బోర్డు చూస్తూ ఉన్నాం, దానికి ఒక 100 మీటర్స్ లోపల స్కూల్ ఉండడం జరిగింది. ఇటంతా కూడా ఫారెస్ట్ లెక్క ఉంది, నాకు ఒక ఫారెస్ట్ లెక్క కనిపిస్తూ ఉంది. ఇక్కడ సదుపాయాలకు సంబంధించి స్టూడెంట్స్తోని ఒకసారి మాట్లాడతాం మేడం అంటే కూడా ప్రిన్సిపల్ గారు అనుమతి ఇవ్వలేదు. వారు తెలుసుకుంటాం మేడం పిల్లల విషయంలో వాళ్ళు ఏం చెప్తారు అనే అంశము ఒకసారి వారి మాటలను అడిగి తెలుసుకుంటామంటే కూడా వారు అనుమతి ఇవ్వకపోవడము. చుట్టూ ప్రహరీ గోడ ఎందుకు నిర్మించలేదు అని అంటే ఇప్పుడు కొత్త భవనం ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇది అయిపోయిన తర్వాతకి దాంట్లోకి వెళ్ళిపోతామని చెప్పి కూడా ఒక మాట చెప్పడం జరిగింది. దాంతోపాటు పిల్లలు కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్వయాన అంటే కెమెరా మీద మేము చూపించలేదు, స్వయాన వారు అన్న మాకు నైట్ పడుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంది, చాలామంది ఒకే రూమ్లో పడుకుంటా ఉన్నామని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ విషయం కూడా నేను అడిగినప్పుడు ప్రిన్సిపల్ గారు అట్లేం లేదండి, క్లాస్ రూమ్లో కొంతమంది పడుకుంటారు, వాళ్ళ రూమ్లో కొంతమంది పడుకుంటారు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ క్లియర్ కట్గా వీళ్ళ పిల్లలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఒకసారి చూపిద్దామంటే కూడా మరి యాజమాన్యం ఆబ్వియస్లీ ఒప్పుకోలేదు. సో ఇవాళ గురుకులాకు సంబంధించి ఈ విధంగా ఇంకా దీనమైన స్థితిలో కొనసాగితే ఇక్కడ పరిస్థితి ఏంది? ఇక్కడ నేను నల్గొండ ముచ్చట ఒకటే మాట్లాడతలేను, telangana రాష్ట్రంలో అన్ని చోట్ల ఇదే పరిస్థితి. ఎలుకలు వస్తాయి, పందుకొక్కులు వస్తాయి, పందులు వస్తాయి, పాములు వస్తాయి, తొండలు వస్తాయి, తేళ్ళు వస్తాయి. అది గురుకుల పాఠశాలలా లేకపోతే బర్ల కొట్టాలా? ఎందుకు పిల్లల్ని ఈ విధంగా గాలికి వదిలేస్తూ ఉన్నారు? ఎందుకు ఈ విధంగా గాలికి వదిలేస్తున్నారు? ఒకవైపు మూసీ రివర్ ఉంది, ఇంకోవైపు ఇక్కడ గురుకుల పాఠశాల ఉన్నప్పుడు దీన్ని ఎంత మెరుగుపరుచుకోవాలి, ఎంత పకడ్బందీగా జాగ్రత్తలు తీసుకోవాలి? పాములు మన పాము కాటు గురైందని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం కదా. సో మరి ఇక్కడ ఇంత పెద్ద ఒక పెద్ద సముద్రంలాగా ఉన్నటువంటి మూసీ నది, ఇక్కడికి వెళ్ళి పాములు రావా, తొండలు రావా? ఎందుకు రావు? వచ్చినప్పుడు ఎందుకు జాగ్రత్తలు తీసుకోరు? దాంతోపాటు ఇక్కడ ఎలాంటి ప్రహరీ గోడ కూడా లేదు. ఒకవేళ వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి పక్కనే ఉన్న ఈ మూసీ రివర్కి చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జరగరానిది ఏమైనా జరుగుంటే పరిస్థితులు, ఇక్కడ జరగరానిది ఏమైనా జరుగుంటే ఎవరు బాధ్యులు? ఎందుకు పిల్లల భవిష్యత్తును గాలికి వదిలేస్తా ఉన్నారు? చూడవచ్చు ఇక్కడ ఇదంతా కూడా మూసీ నదికి సంబంధించినటువంటి చూస్తూ ఉన్నాం మనం. సో ఆ పక్కనే స్కూలు, ప్రహరీ గోడ కావచ్చు, గేటు కావచ్చు, వాచ్మెన్ కావచ్చు, ఎవరు లేరు అక్కడ. ఇప్పుడు వారు ఖాళీ టైంలో క్లాస్ అయిపోయినాకనో ఇంకోటి అయిపోయినాకనో ఖాళీ టైంలో ఇక్కడికి వచ్చే ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళకి తెలీదు, అరే ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా ఒకసారి వెళ్ళి చూసొద్దామని చెప్పి కూడా వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ దిగడానికి కూడా ఈ స్టెప్స్ లాగా ఉన్నాయి. ఇక్కడ మనం దిగడానికి స్టెప్స్ లాగా ఉన్నాయి.
దిగి అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళు అంటే వాళ్ళకి తెలియదు కదా, జస్ట్ 5th class అంటే నాకు తెలిసి ఒక 7 years 8 years 9 years ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే ఇక్కడ ఏదైనా జరగరాని జరిగితే బాధ్యులు ఎవరు? ఎందుకు ఈ యాజమాన్యము జాగ్రత్తలు తీసుకోవట్లేదు? ఎందుకు ఆ పరారి గోడను నిర్మించలేకపోయింది? ఇవాళ నేను చెప్తా ఉన్నాం కదా, ఇక్కడున్న సందర్భం మేము ఇక్కడికి వచ్చాము కాబట్టి ఇన్ని నిజాలు మాకు తెలిసినాయి. పూర్తిగా నిర్లక్ష్యం, విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం. కనీసం విద్యార్థులతో మాట్లాడతాం మేడం అంటే ఆ ప్రిన్సిపల్ మేడం మాట్లాడనీయలేదు. వారే మాట్లాడితే ఇక్కడ అన్ని కేర్ఫుల్గానే నడుస్తున్నాయి, బయట ఎక్కడ మాకు తెలియదు, ఇక్కడ మాత్రమే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఫుడ్ విషయంలో ఈ విషయంలో అని చెప్పి కూడా వారు మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇక్కడ విషయం ఇలా ఉంటే ఇంకా రాష్ట్ర పరిస్థితులు మిగతా చూస్తూ ఉన్నాం. మహబూబ్నగర్లో, మహబూబాబాద్లో, అన్ని జిల్లాలలో రోడ్లపైకి వస్తున్న పరిస్థితి, పిల్లలు ఫుడ్ పాయిజన్ నిన్నగాక మొన్ననే 100 మందికి పైగా ఫుడ్ బాగాలేక వాళ్ళ ఆసుపత్రి చేరిన పరిస్థితి. telangana ప్రభుత్వము congress మెరుగుపరుస్తాము, పాఠశాలను మెరుగుపరుస్తామని చెప్పినటువంటి congress ప్రభుత్వము ఈ విధంగా మెరుగుపరుస్తా ఉన్నారా మీరు పాఠశాలని? ఈ విధంగా చూడొచ్చుగా బళ్ళలో గొర్రెలు మేపుకుంటున్నటువంటి పరిస్థితి. పాఠశాల అంతా కూడా పాఠశాల ప్రాంగణం. మీకు అక్కడ సైన్ బోర్డు ఒకటి కనిపిస్తుంది చూడండి, నేను ఇక్కడ కట్టపైన ఉన్నాను, మీ కింద ఆ విజువల్లో కనిపిస్తుంది చూడు ఆ సైన్ బోర్డు, అదంతా కూడా స్కూల్ ప్రాంగణం. ఆ స్కూల్ ప్రాంగణంలో బర్రెలు, గొర్రెలు, మేకలు వీటన్నిటిని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఎక్కడుంది స్కూలు? అడవిలో స్కూల్ ఉందా? స్కూల్లో అడవి ఉందా? నాకైతే ఇది ఒక అడవిలాగానే కనిపిస్తుంది. ఇక్కడ ఇన్ని ఉన్నప్పుడు ఒకవేళ సరు ఆ గణేష్ అయినటువంటి పిల్లాడు బాగానే ఉన్నాడు, సరే సిబ్బంది ఫాస్ట్గా రియాక్ట్ అయింది, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు, తన ఆరోగ్యం ఇప్పుడు నిలకడగానే ఉందని అనుకుందాం, ఉంది, సంతోషం, ఫైన్. కానీ ఆ అబ్బాయికి జరగకూడదు ఏమైనా జరిగితే, ఆ అబ్బాయికి ఇంకో రేపటి నాడు ఇంకో అబ్బాయికి ఏదైనా జరగకూడదు జరిగితే, కలెక్టర్ గారు నిన్న వచ్చి మాట్లాడారట, మరి ఎంత త్వరగా దీన్ని యాక్షన్ ఎంత త్వరగా తీసుకుంటారు? పిల్లల భవిష్యత్తుని చెలగాటం ఆడొద్దు. నీ చేతులెత్తి ఒక జర్నలిస్ట్గా దండం పెట్టి అడుగుతా ఉన్నాను, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, కలెక్టర్ గారు ఈ గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి వాటన్నిటిని కూడా తొందరగా సాల్వ్ చేయండి. సాల్వ్ చేసి వాళ్ళ బంగారు భవిష్యత్తుని ఇవ్వాలి మీరు. ఈ గురుకుల పాఠశాలలో చదివేటటువంటి పిల్లలందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళే. అలాంటి పిల్లల భవిష్యత్తును ఆగం చేస్తారంటే కరెక్టా? పేద పిల్లలే అండి, ఎగ్జామ్ రాసుకొని ఎంట్రన్స్లో ఎగ్జామ్ రాసుకొని ఇళ్ళకి వస్తారు. ఇందులో మంచి చదువు ఉంటుంది, మంచి వైద్యం ఉంటుంది, మంచి సదుపాయాలు ఉంటాయి అని ఆశపడతా ఉంటారు. కానీ ఇక్కడికి వస్తే తీరా ఏం జరుగుతూ ఉంది? ఫుడ్ పాయిజన్లు జరుగుతూ ఉన్నాయి, పాము కాటులు జరుగుతూ ఉన్నాయి, తేలుకాటులు జరుగుతూ ఉన్నాయి. గీదా నిజంగా చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి.
ఇవాళ చాలా జిల్లాల్లో ఇవి రోజు రోజుకి బయటకు వస్తూ ఉన్నాయి. అయినా ఇప్పటికీ ప్రభుత్వము మరి మొద్దు నిద్రపోతూ ఉందా, ఏం చేస్తూ ఉందో తెలియదు. కానీ ఖచ్చితంగా పట్టించుకోవాలి, గురుకుల పాఠశాలలు మెరుగు చేయాలి. ఇవాళ గణేష్ అనేటటువంటి ఆ అబ్బాయి పాము కాటుకి గురయ్యాడంటే దానికి కారణం ఖచ్చితంగా ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కావచ్చు, ప్రభుత్వం అందే వైఫల్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సరైన సదుపాయాలు, పరహారి గోడ లేదు, పిల్లలకు సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. సరే, ఇవన్నీ లేకపోతే వాళ్ళకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి బయటికి వెళ్ళకూడదు అని చెప్పి సాయంత్రం ప్రాంతాల్లో కానీ కొన్ని రూల్స్ పెట్టేది ఉండే. సో ఇవి మీడియా ముందు మేము వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తే మాకు అనుమతులు ఇవ్వకపోవడం, మాకు పర్మిషన్స్ ఇవ్వకపోవడం, వెళ్తే కలెక్టర్ గారు వచ్చారు మాట్లాడారు, ఇంకేం లేదు మీరు మాట్లాడేది అని అంటారు. పర్మిషన్ కావాలట, స్టూడెంట్స్తో మేము మాట్లాడాలంటే పర్మిషన్ కావాలట. నేను ఆల్రెడీ ఇట్లా ఉంటుందని చెప్పి వితౌట్ కెమెరాతోని నేను కూడా వెళ్ళడం జరిగింది. విత్ మా కెమెరామ్యాన్ కూడా కొన్ని విజువల్ కూడా తీశారు వాళ్ళు చదువుకునేటప్పుడు. పిల్లలు సాయంత్రం పూట అక్కడ బయట కూర్చొని చదువుతున్నారు, ఏంటి మేడం క్లాస్ రూమ్స్లో అంటే సాయంత్రం టైంలో తీసుకొచ్చాం మేము అని చెప్పి కూడా చెప్పారు. సరే ఫైన్, సాయంత్రం టైంలో సరదాగా అట్లా కూర్చోబెట్టారు అని చెప్పి అందరికీ చైర్లు, కొంతమంది కింద కూర్చున్నారు, కొంతమంది పైన కూర్చున్నారు. అంటే ఎవరు పట్టించుకోలేకనా ఇవన్నీ కూడా నిజంగా బాధేస్తూ ఉంది. ఇవాళ ఈ నల్గొండ గురుకుల స్కూల్కి సంబంధించి ఖచ్చితంగా త్వరగా యాక్షన్ తీసుకోవాలి. ఇంట్లో ఉంటే రేపటినాడు ఇంకో సంఘటన కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ చుట్టూ కూడా అడవి లెక్క కనిపిస్తూ ఉంది క్లియర్ కట్గా. మీకు కూడా నేనేదో అబద్ధం చెప్పి నేనేదో కాంది అయింది అయింది కాదు నేను చెప్పట్లేను, క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. సరే దీన్ని ఇంత సరే పచ్చదనాన్ని మనం కాదనుకోవద్దు, చెట్లను మనం కాదనుకోవద్దు, కానీ ఒక క్లీనర్ అనేది లేకపోవడం, ఈ మధ్యలోనే స్కూల్ ఉండడం, దానికి ఒక ప్రహరీ గోడ కావచ్చు, ఇవన్నీ కూడా సరైన సదుపాయాలు తీసుకురాలేకపోవడం. ఇంకో అంశము, పిల్లలు బట్టలు ఉతుక్కొని మరి అది ఎవరు ఉతుక్కుంటారో తెలియదు కానీ సో ఆ బట్టలు కూడా చుట్టూ ఏవైతే కణీలు ఉన్నాయో కణీలు తీగలకి వాళ్ళు ఆరేసుకునేటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మీరు కూడా విజువల్లో చూడొచ్చు. ఆ బట్టలు ఆ చుట్టూ కంచెలా ఉంది, ఆ కంచె మీద ఆరేసుకుంటా ఉన్నారు. ఆ బట్టలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇబ్బంది కలగదా వాళ్ళకి? చీకట్లో కానీ మార్నింగ్ కానీ ఇంకా లోపల రూమ్స్ కానీ అవన్నీ కూడా ఏం చూడనీయలే, మమ్మల్ని అలౌ చేయలేదు మమ్మల్ని. అంటే ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు అనుకుంటారు ఎందుకు ఈ విధంగా గురుకుల పాఠశాలలో ఇన్ని అవకతవకలు జరుగుతూ ఉన్నాయి ఏంటి అనేది ప్రజలందరికీ అర్థం కాని క్వశ్చన్. దాన్ని చూపిద్దామని చెప్పి మేము ఈ సంఘటన జరిగినటువంటి ఈ పాఠశాలకు వస్తే మాకు కొన్ని అనుమతులు ఇవ్వలేదు. కనీసం ఆ మేడంతోనైతే మాట్లాడడం జరిగింది. వారైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, అన్నీ సాల్వ్ చేసినాం, అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, కొత్త భవనం ఒకటి ఉంది, దాన్ని 3 మంత్స్లో కడతారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. సో ఫైన్, క్లియర్గా తొందరగా ఆ భవనాన్ని క్లియర్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో నిర్మించిన తర్వాత పిల్లలందరూ కూడా అందులోకి పంపిస్తే చాలా సంతోషం. సరే ఇక్కడ ఫైన్ అయిపోతుంది.
మరి ఇంకో జిల్లాలో ఇంకో విధంగా ఇంకో సమస్య కనిపిస్తూ ఉంది. సో ముఖ్యమంత్రిగా దీనికి సపరేట్గా ఒక కమిటీ వేసుకొని ఇవాళ గురుకుల పాఠశాలను మెరుగు చేస్తే బాగుంటుంది. లేకపోతే ఇవాళ గురుకుల పిల్లల్ని ఆగం చేసినటువంటి పరిస్థితి. ఇంకో అంశం, ఇక్కడ పాము కాటుకు గురైనటువంటి ఆ గణేష్ అనేటటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా ఏదైతే తన ఆరోగ్యం నిలకడగా ఉండడంతో డిశ్చార్జ్ కూడా చేసినారట. సో వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ అబ్బాయితో కూడా వెళ్ళి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం ఆ గణేష్ ఆ పిల్లోడి ఇంటి దగ్గర ఉన్న ఐతిపాములకు సంబంధించినటువంటి గ్రామం వాళ్ళది. సో హాస్పిటల్ నుంచి నిన్ననే డిశ్చార్జ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఒకసారి ఆ గణేష్ వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, మాట్లాడదాం. అక్కడ స్కూల్ వాతావరణం గురించి కానీ అక్కడ స్కూల్ పిల్లలతోనైతే ఎట్లాగో మనల్ని మాట్లాడించలేదు, కానీ ఒకసారి ఈ అబ్బాయితో మాట్లాడి తనకు పాము కాటు గురయ్యాడు కాబట్టి ఎలాంటి సందర్భాలు ఎదుర్కోవాల్సి వచ్చింది, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల గురించి కూడా వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి రండి, ఒకసారి గణేష్తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్తమ్ముడు, ఎట్లా జరిగింది ఆ రోజు, ఎన్ని గంటల ప్రాంతంలో గడిచింది, ఎట్లా చూస్తున్నావు?
వాష్రూమ్ పోదామని పోతుంటే కరిచింది. వాష్రూమ్ పోదామని పోయినా కొంచెం ముందర ఉంది. పోస్తుంటే అడంగా 6th class వాళ్ళు వాష్రూమ్ పోసి ఇట్లా వస్తుంటే వాళ్ళు పాముని చూసిర్రు. పాము అనేసరికి నేను ముందర ఉరుకుతుంటే ఆ పాముకి ఎట్లా అనిపించిందో నా కాళ్ళ సందులోకి వచ్చింది. వాళ్ళు పాము పాము అనేసరికి నేను ఎగిరిన.
ఎక్కడ?
ఎగిరితే అది వెంబటే నా చెప్పు అనేది చూసి కింద పడ్డది. కింద పడితే అది వెంబటే నన్ను కరిచింది.
ఏ పాము ఏమన్నా ఐడియా ఉందా నీకు?
తెలియదు, నల్ల నల్లగా ఉంది, నల్లగా ఉంది, దాని మీద తెల్ల మరకలు ఉన్నాయి.
ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది జరిగి?
3 days.
3 days. ఎక్కడ కరిచింది అని ఒక్కసారి చూపిస్తావా? చిన్న బాబ్బా, ఈ కాటదేనా? అంటే నువ్వు ఎగిరి దూకేటప్పుడు కరిచిందా? ఏ క్లాస్ నాన్న?
7th.
7th class. ఎప్పటి నుంచి జాయిన్ అయినావు అక్కడ?
దసరా సెలవులకు 10 డేస్ ఉండగా జాయిన్ అయినా.
7th క్లాస్లో డైరెక్ట్ జాయిన్ అయినావు. ఎట్లుంది నా స్కూల్? అంటే మీరు చదువుకునే ప్లేస్కి పాములు ఇవన్నీ రావడం ఎట్లా ఎట్లా అయింది?
మేము ఏదైనా స్కూల్ ఉన్నంత వరకు ఆడుకునేంత వరకు మంచిగా ఉంది. అటు కొంచెం లోపలికి మంచిగా లేదు.
వాష్రూమ్ కానీ నువ్వు బయటకు పోయినావు, ఎందుకు వాష్రూమ్స్ లేవా అక్కడ మరి?
వాష్రూమ్స్లో అంటే బయటనే పోస్తాం.
అంటే ఓన్లీ లాట్రూమ్స్ ఉన్నాయి, వాష్రూమ్స్ కట్టించలేదు.
కట్టియలే.
ఇట్లా ఎప్పుడైనా జరిగిందా సంఘటన, పాములు తేళ్ళు కరవడం కానీ?
జర
ఇంతకుముందు అన్నావు ఏదో తేలు కరిచింది
తేలు ఒక్కలు కరిచింది. అంటే అప్పుడు అది నాకు కానీ అంతగానం తెలియదు.
వేరేటోళ్ళది.
తేలు కరిచింది అంటే చెప్పారు, అది ఒక్కటి చెప్పారు.
ఎన్ని రోజులు అవుతుంది? 3 డేస్ అవుతుందన్న. ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా స్కూల్కి సంబంధించి?
ఏం లేవు, ఆ యొక్క పాముల వరకే.
పాములు వస్తుంటున్నాయి,
అవి పాములను చూసి భయపడుతున్నాం.
భయపడుతున్నారు. మరి మీ టీచర్లకు చెప్తే ఏమంటున్నావు?
టీచర్లు చెప్తే వచ్చి అంటారు.
ఏమంటున్నారు?
చేపిస్తా అంటారు.
చేపిస్తామని అంటున్నారు. ఎట్లా నాన్న, ఎట్లయితే ఇబ్బంది కదా. ఇదే పరిస్థితి. ఇక్కడ పాములు వస్తూ ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళ టీచర్ల వాళ్ళతో కూడా చెప్పారు. కానీ వాళ్ళు మరి చేపిస్తామంటా ఉన్నారు. కానీ ఇప్పటివరకు నిర్లక్ష్యమే కనిపించింది. సో దానివల్లనే ఇలా ఈ పాము కాటు గురి కావడం. ఒక్కసారి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
అనిత సార్.
అనిత. ఏం చేస్తుంటారమ్మా?
కూలికే పోతాం సార్, కూలి నాలుకే.
కూలి పని చేస్తారు.
అవును సార్.
ఏంటి ఈ సంఘటన తెలిసిన తర్వాత మీరు ఎట్లా అసలు మాట్లాడే ప్రయత్నం చేసిర్రు? అక్కడ యజమాని ఏం చెప్తున్నారు? ఆ స్కూల్ యాజమాన్యం ఏం చెప్తుంది?
ఆమె ఏం చెప్తుంది సార్, ఆమె మాకన్నా చాలా భయపడ్డది. ఆమె తీసుకొచ్చింది మాకన్నా ముందు హాస్పిటల్కి. అక్క వాళ్ళే ట్రీట్మెంట్ అందిపించారు మా అబ్బాయికి, వాళ్ళే మంచిగా చూసుకున్నారు సార్ మా అబ్బాయిని. మేము హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చే వరకు మాతోటే ఉన్నారు. మాకు అన్ని కావాల్సిన సౌకర్యాలు అన్నీ చేసిర్రు. మా వానికి మంచిగా ట్రీట్మెంట్ అందిపించారు, మంచిగానే చూసుకున్నారు సార్. మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేరు వాళ్ళు. మాకైతే
అంటే ఎట్లా చూస్తారు? పాము కరిచింది అనగానే చాలా భయం అనిపిస్తూ ఉంటుంది, అది చదువుకునే ప్రాంతంలో.
భయం అనిపిస్తుంది. అవును కానీ సార్, మరి వాళ్ళు కావాలని చేసింది కదా సార్ అది.
కాదు. అవును.
అది ఇక మా చేను, మా పాము చేను మా అబ్బాయికి కరిచింది. కానీ వాళ్ళకైతే కావాలని చేపియలేరు కదా సార్ వాళ్ళు. మేము దానికి ఏమనగలుగుతాం వాళ్ళని. కాకుంటే స్కూల్ కొరానికి పారి కూడా అవన్నీ కొంచెం మంచిగా ఉంటే బాగుండు. కానీ వాళ్ళు ఇక అందిపియట్లేరు కదా, గవర్నమెంట్ నుంచి వస్తే వాళ్ళు చేయగలుగుతారు. అప్పటిదాకా అయితే వాళ్ళు ఏం చేయలేరు కదా. అప్పటికి కూడా మేము మేడం అన్నది వెనక సైడు చెట్లు పొలం సైడ్ అవన్నీ ఉంటే కొన్ని సాఫ్ చేయించినామని అన్నది మేడం కూడా మొన్న. అటు అటు కోళ్ళ పావురం ఉన్నది, ఇటు జమ్మాయిల తోట ఉన్నది, నేను కొన్ని కొన్ని తేటగానే చేయించిన అని చెప్పింది మొన్న కూడా మేడం. ఇంక అంతకు మించి ఏం చెప్పలేము సార్ మేము.
అంటే ఇది పరారు కూడా లేకపోవడం అనుకోవచ్చు కదమ్మా.
మరి అట్లానే అన్నది సార్ మేడం కూడా, పారిగోడ లేనందుకే ఈ పాములు ఇవన్నీ వస్తున్నాయి, చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి ఈ రాగలుగుతున్నాయి అని చెప్పింది మేడం కూడా.
ఇప్పుడు ఎట్లా ఉంది బాబు ఆరోగ్యం? ఏం చెప్పారు డాక్టర్లు ఏమన్నారు?
మంచిగానే ఉన్నది, ఏం ప్రాబ్లం లేదు, మంచిగానే ఉన్నదని చెప్పారు సార్. టాబ్లెట్లు ఇచ్చిర్రు, మంచిగానే ఉన్నదని చెప్పేసారు, పంపించారు.
అంటే స్కూల్ యాజమాన్యానికి ఏమైనా చెప్తారమ్మా?
మేమా ఇంకేం చెప్పలేము సార్ మేము.
అంటే సదుపాయాలు పెంచాలి అని చెప్పి.
మంచిగానే చూసుకుంటున్నారు సార్. ఇక వాళ్ళు మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు. మా అబ్బాయిని తోలొచ్చిన కాంచి కూడా మంచిగానే చూసుకున్నారు. అక్కడ మంచిగానే ఉన్నాడు. వాళ్ళు మా అబ్బాయినే కానీ మమ్మల్ని కానీ ఏమి ఇబ్బంది పెట్టలేరు, ఏం అనలేరు వాళ్ళు. మంచిగానే చూసుకున్నారు. మేము ఇప్పుడే ఈ సంవత్సరంలో మొన్న నెలలనే జాయిన్ అయినాం మా అబ్బాయిని. అలా తోలొచ్చిన కాంచి మా అబ్బాయి మంచిగానే ఉన్నాడు. మేము ఫోన్ కూడా అప్పుడప్పుడు చేసి అడుగుతుంటే మంచిగానే ఉన్నాడు అన్నాడు. ఈ అబ్బాయితోటి కూడా మాట్లాడిపించారు, మంచిగానే ఉన్నాడు అని చెప్పేసారు. ఇప్పటివరకు అయితే మాకు మంచిగానే ఉంది ఆ స్కూల్లో. కానీ ఇదొక్కటి దురదృష్టం అయింది మాకు ఇక.
ఎట్లా చూస్తారన్న మీరు తండ్రే కదా, ఎట్లా మీ పేరు ఏం పేరు?
చంద్ర.
చంద్రే. ఎట్లా అంటే ఒక పరహారి గోడ లేకపోవడం, అంతమంది పిల్లల భవిష్యత్తుతోని నేను కూడా చుట్టూ చూస్తే కూడా ఒక అడవి లెక్కనే అనిపించింది నాకు. దీన్ని ఎట్లా చూస్తారు?
మనం అలాగా అడిగి చూసి కళ్ళే చూస్తూ ఉండు, గోడ లేదు. మనం అలాగా అడిగినాం, మనకి అది ఇష్టం అది.
ఏమన్నారు?
అది చూసి కడిపిస్తాను సార్తో.
కట్టిస్తా అంటున్నారు.
మన అడిగితే ఎమ్మెల్యే పోయినా అది కట్టిస్తాను. ఇక అంతే ఏమన్నా
ఇప్పటివరకు చాలా సంఘటనలు కూడా జరిగినాయని తెలుస్తూ ఉంది కదా.
అయితే సార్ మాకు తెలియదు, ఇదే ఫస్ట్ తెలియదు, ఇదే ఫస్ట్ మాకు తెలియదు.
మాకు తెలియదు సార్, ఇంతకుముందుకు మేము అక్కడ పోలేదు కదా.
చూసినావా స్కూల్ ఒకసారి?
చూసినాడు చూసినాం, చుట్టూ పాడుగోర లేదు, అది బయట చెట్లు గడ్లు ఉన్నాయి గంతే చూసినాం అంతే ఏమన్నా లేదు.
ఎట్లా అనిపించింది అంటే చుట్టూ చూస్తూ ఉంటే?
అలా అడిగితే ఎమ్మెల్యే అడిగితే కట్టిపిస్తాను, గోడ కట్టిపిస్తాను అంతే, ఏమనలేదు.
ఏమో గోడ కట్టిస్తామని మాట్లాడుతున్నారు అంతే.
అంతే కట్టిపిస్తాను.
మొన్న పోయి చూసిరు కదా సార్ వాళ్ళు.
ఎమ్మెల్యే చూసిండ్రు, గోడ కట్టిపిస్తా అవన్నీ చెప్పిండ్రు. అయితే కట్టిపి అని చెప్పిండ్రు, కట్టిపోతే వాళ్ళని చెప్పి కట్టిపిస్తాను చెప్పిండ్రు. ఇంకా ఈయనే ఉన్నాం,
సంఘటన జరిగినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారన్న?
మేము ఇంటికాడనే ఉన్నాం సార్.
ఆ ఇంటికాడ ఉన్నాం. ఈ టైం పోయినాం, ఈ టైంకి ఎరికింది హాస్పిటల్కు. మేడం డాక్టర్ అందరూ చూసి చూపించిండ్రు అంతే వరకే. సరే ఏమి ఏమనలే ఇప్పుడు అంతే.
మీకు భరోసా ఏమైనా కల్పించారా ఇప్పటి నుంచి ప్రభుత్వం నుంచి ఏమైనా?
ఏం లేదు సార్, మాకు ఏం ఇయ్యలేదు, మేము అడగలేము, ఇయ్యలేదు అంతే, ఏం చేయలేదు.
ఏం చేయలేరు. అంటే అంత ఓపెన్ ఏరియాలో స్కూల్ ఒక పరాడి కూడా లేకపోవడము, చుట్టూ చెట్లు అవన్నీ ఉండడం.
అన్ని చెట్లు ఉన్నాయి, అన్ని చెట్లు కూడా మన ఏ వాళ్ళు ఏమంటారు, మన తప్పు, మనదే తప్పు. పిల్లలు మనం ఏమంటే ఏమనేది తప్పు. పిల్లలు మనం ఏమంటాం, పిల్లలు చూసిండు మనం ఏమంటాం, సార్లు చూడలే మనం చూడలే, పిల్లలు కడిచింది మనం ఎవరన్నా చూడలే కదా మనది అది
సరే కరెక్టే, మీ అబ్బాయి పాము దొక్కడమో లేకపోతే రావడం జరిగింది, కానీ ఆ చుట్టూ సదుపాయాలు కరెక్ట్ లేకపోవడమే కదా.
అంతే సార్. కూరపడం పొలం ఉంది, జామ చెట్లు గదే సార్, ఏం లేదు అలా అంతే, ఏమలేదు.
మీరేమవుతారు తినకి?
అమ్మమ్మ వాళ్ళ భూములల్లో వాళ్ళు పెట్టుకుంటారు.
ఏమంటున్నారు?
ఇక మనం కట్టియమంటే కట్టిస్తారా సార్? కట్టియరుగా.
ప్రభుత్వం కదమ్మా, అంతమంది చిన్న పిల్లలు.
ప్రభుత్వం కానీ ఇక ప్రభుత్వం ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచో నడుస్తుందంట. మరి ఇప్పుడున్న ఎన్నేళ్ళ నుంచి ఆ చేను కట్టియంది ఇప్పుడు మనం అనగానే కట్టిస్తారు సార్. ఇంకా
అంటే ఇన్నేళ్ళ నుంచి రాలేదు కాబట్టి ఇప్పుడు సంఘటన జరుగుతూ ఉన్నాయి కాబట్టి.
ఇప్పుడు నుంచి ఇక జాగ్రత్త పడతారు వాళ్ళు. ఇప్పుడు కట్టించుకుంటారు. అందరు పెద్ద మనుషులు అంతా పోయిండ్రుగా, వాళ్ళు మాట్లాడతారు, కట్టిస్తారు.
కట్టిపియాలని మీరు కూడా కోరుకుంటారు.
ఇంకంతే ఇక.
ఏం చెప్తున్నా, మీ స్కూల్ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నారు, నీ ఆరోగ్యం ఎట్లా ఉంది ఇప్పుడు ఏంది?
మంచిగానే ఉంది నా ఆరోగ్యం.
ఆరోగ్యం అయితే మంచిగానే ఉన్నది. ఏమన్నారు డాక్టర్లు?
డాక్టర్లు మంచిగానే ఉంది, ఇంటికి పొమ్మన్నారు ఇక.
ఇంటికి పోమని చెప్పారు. మళ్ళీ ఎప్పుడు పోతున్నావు స్కూల్కి? మరి ఎన్ని రోజులు లీవ్ తీసుకోమని చెప్పారు?
సోమవారం నాడు పోతా.
సోమవారం నాడు. అంటే ఒక 3-4 డేస్ రెస్ట్ తీసుకోమన్నారా? మరి ఆ స్కూల్ పరిసర ప్రాంతాలు అన్నీ నేను కూడా చూసినాను, చుట్టూ చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడాలని చెప్తావు యాజమాన్యానికి?
జాగ్రత్త పడాలి.
జాగ్రత్త పడాలి అంటే భయం అవుతుంది కదా ఇప్పుడు ఒక సంఘటన జరిగినప్పుడు మళ్ళీ అటు వెళ్ళాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అసలు ఎందుకు వాష్రూమ్స్ లేవు మీకు అక్కడ?
వాష్రూమ్స్ నాకు కానీ తెలియదు అది.
అడిగిరా ఎప్పుడైనా?
అడగలే.
ఎప్పుడు అడగలేదు. రెగ్యులర్గా అందరూ అట్లనే బయటకు వెళ్తుంటారా?
సరే, డే టైంలో, నైట్ టైంలో వస్తే?
నైట్ టైంలో అంటే ఇటు సైడ్ పోస్తాం, అంటే టీచర్ బాత్రూంలు ఉంటాయి, అలా పోస్తే ఏమన్నారు. నైట్ అంటే అది నైట్ కాబట్టి అలా లైట్లు ఉంటాయి, అటు సైడ్ పోస్తాం. ఇక తెల్లారి అటు సైడే పోతాం.
తెల్లారి అటు సైడ్ పోతారు. నైట్ టైం అయితే వాష్రూమ్స్ పోతారు. మరి ఎందుకు ఒక 4 వాష్రూమ్స్ కట్టలేకపోయారు నన్ను అక్కడ అడిగితే ఏమంటున్నారు?
తెలియదు నాకు అవన్నీ.
ఏ 10th class వరకు ఉన్నారు కదా అక్కడ? సో ఏంటి మరి ఒక 7th class చదువుతున్నావు కదా ఇప్పుడు నువ్వు, నీకు కొంచెం అక్కడ అవగాహన అంతా తెలుసు. టీచర్లు ఏమైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏమైనా చేసారు ఎప్పుడైనా?
లేదు, ఇప్పుడు లేదు, మంచిగా చూసుకుంటారు.
ఫుడ్ విషయంలో కానీ?
ఫుడ్ ఏం లేదు, మంచిగా ఉంటుంది.
ఇది ఒకటే మీకు భయం అవుతా ఉంది, వాతావరణం సంబంధించి చెట్లు అవన్నీ ఉండడం వల్ల ఇబ్బంది పడుతున్నారు, అంతేనా?
అదొక్కటి.
గోడ కట్టించాలని చెప్తావా మరి?
గోడ కట్టేయాలి.
అంటే ఇది చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా ఒక్కసారి మనం కూడా చూసిన తర్వాత ఖచ్చితంగా దీన్ని వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఆ ప్రహారీ గోడ కావచ్చు, అదంతా కూడా కట్టి పిల్లలు మరి అక్కడ వాష్రూమ్ వెళ్ళడానికి బాత్రూమ్స్ కూడా లేవంట, ఓన్లీ లాట్రిన్స్ ఉన్నాయి, బాత్రూమ్స్ ప్రొవైడ్ చేయలేదు. సో అవి ప్రొవైడ్ చేయాలని చెప్పి కూడా ఈ కుటుంబ సభ్యులు కూడా కోరుతూ ఉన్నారు. మరి ఇంతమంది దాదాపు 250 నుంచి 300 పిల్లలు ఆ గురుకుల పాఠశాలలో చదువుతూ ఉన్నారు. మరి అక్కడ వాష్రూమ్స్ సరైన సదుపాయం లేకపోతే ఇట్లా బయటికి వెళ్ళినటువంటి ఒక విద్యార్థి అలా ఏ విధంగా సంఘటనకు గురి జరిగితే రేపటి నాడు ఇంకో పరిస్థితి కూడా పరిణామాలకు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ యాజమాన్యం కావచ్చు, స్కూల్ సిబ్బంది కావచ్చు, ఇటు ప్రభుత్వం నుంచి అధికారులు కావచ్చు, ఈ ఏదైతే ఓవరాల్ ఎపిసోడ్ మనం చూస్తూ ఉన్నామో పాము కాటుకు గురైనటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించి త్వరగా యాక్షన్ తీసుకొని ఆ ప్రహరీ గోడ కట్టించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి ఒక న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.